యో మామ, మన మదనపల్లిలో నీ అంత మంచి ఒరిజినల్ నేచురల్ స్వచ్ఛమైన వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. కానీ నీకంటే మంచి స్వచ్ఛమైన నేచురల్ ఒరిజినల్ ఆయిల్స్ ఓ కాడ దొరుకుతా ఉన్నాయి మామ. అవి యాడ్నో తెలియాలంటే నా చేయి పట్టుకుని నా వెనకాలే వచ్చినావనుకో చూపించేస్తాను మామ. మన మదనపల్లి గొల్లపల్లి క్రాసు కోమిటివాని చెరువు కట్ట దిగుతానే ఎదురుగానే ఉంది మామ మన నేచురల్ ఆయిల్స్. పేరుకు తగినట్లే అన్ని నేచురల్ ఆయిల్స్ వీళ్ళ దగ్గర దొరుకుతా ఉన్నాయి మామ. నువ్వు గనక ఒక్కసారి నీ కుడికాలు పెట్టి లోపల పోతానే నీ సొంత కళ్ళ ముందరే ఆడు ఆడించు పాడు పాడించు అని ఏ ఆయిల్ కావాలంటే ఆ ఆయిల్ ఆడిచ్చి ఇచ్చేస్తా ఉన్నారు మామ. మన నేచురల్ ఆయిల్స్ లో శనగ నూనె, ఆవాల నూనె, దీపం నూనె, ఆముదము, వేప, కొబ్బరి నూనెలు. సాయంత్రం సినిమాకి పోదాం రెడీగా ఉండవే అని చెప్పి ఇంటికాడ చెప్తే ఫ్యామిలీస్ ఎలా రెడీగా ఉంటాయో అలా అన్ని రకాల ఆయిల్స్ రెడీగా ఉంటాయి మామ. ఒకవేళ మీ దగ్గర ఏదైనా విత్తనాలు కానీ గింజలు కానీ మెటీరియల్ కానీ ఉంటే దాన్ని నూనె ఆడించి ఇవ్వాలంటే వెంటనే ఐదు నిమిషాలు ఆడించి ఇచ్చేస్తా ఉన్నారు మామ. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమంటే మామ, వీరి దగ్గర శనగ నూనె కానీ కొబ్బరి నూనె కానీ స్వచ్ఛమైనదంటే స్వచ్ఛమైనది దొరుకుతుంది మామ. నన్ను చూడు నా అందం చూడు అంటది మామ స్వచ్ఛత ఇక్కడికి వస్తే. చాలా మందికి శనగ నూనె కానీ శనగ నూనెలో ఉండే పోషకాలు కానీ లాభాలు కానీ దాని గురించి ఏమీ తెలియదు. కానీ పల్లెల్లో ఉండే వాళ్ళు మాత్రం ఎక్కువగా శనగ నూనె వాడతారు. అందుకే మామ వాళ్ళు అంత స్ట్రాంగ్ గా ఉంటారు. మీకు కూడా స్వచ్ఛమైన శనగ నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఇతరత్ర ఏ నూనెలు కావాలన్నా మన గొల్లపల్లి క్రాస్ లోని నేచురల్ ఆయిల్స్ కి వచ్చినారంటే వెంటనే పోసేస్తా ఉన్నాడు మామ. పిసికితే కేజీ నూనె కారాలని చెప్పి అన్న ఉండే నూనె అంతా పిండేస్తా ఉన్నాడు శనగ్గింజల్లో కానీ కొబ్బరిలో కానీ.